జై సద్గురు మహారాజ్ కీ జై. వేద వేదాంత సిద్ధాంతం పరిపూర్ణ సుబోధకం అచలానంద శ్రీ షేక్ మొహమ్మద్ అబ్బాస్ రాజయోగి నమో నమః. వేదిక పైన ఆసీనులైనటువంటి ఒక పెద్దలందరికీ, గురు పితామహులు, అలాగే సద్గురువులకు, అలాగే భక్త మహాశయులందరికీ కూడా, అలాగే కార్యనిర్వాహకులైనటువంటి యొక్క వారందరికీ కూడా, పండ్రమ్మ గారు వారి శిష్య ప్రశిష్యులందరికీ కూడా పేరు పేరున జయగురులు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమ వివరాలు మన పెద్దలు సెలవిచ్చారు. ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచ శుశ్రూషవే వాక్యం నచ మాం యోభిసూయతి. మనకు గీతాచార్యుడు సెలవిచ్చినట్లుగా ఉదయం నుండి పెద్దలు సాధనల మీదనే వారి యొక్క ప్రసంగాన్ని కొనసాగించారు. అలాంటి సాధనాలలో ముఖ్యమైనటువంటి యొక్క సాధన ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇదంతేనా తపస్కాయ నా భక్తాయ కదాచన నచ శుశ్రూషవే వాక్యం నచ మాం యోభ్యసూయతి. ఇదం ఈ బ్రహ్మ విద్య నా తపస్కాయ తపస్సు లేని వానికి, నా భక్తాయ భక్తి లేని వానికి, నచ శుశ్రూషవే వాక్యం శుశ్రూషలు చేయని వానికి, నచమాం యోభ్యసూయతి ఒక్క వాక్యము కూడా చెప్పవలెనని మనసులో కూడా తలంపురాదయ తలచరాదయ అన్నాడు. అవన్నీ మనకు కార్యనిర్వాహకులు మరి సభాధ్యక్షులు నాయనగారు సైతంగా కూడా సాధనాలు కొన్ని చెప్పడం జరిగింది. ఇక్కడ తపస్సుల ప్రస్తావన వచ్చింది. ఇదంటేనా తపస్కాయ, తపస్సులుగా కూడా భగవానుడు మనకు 17వ అధ్యాయంలో 14, 15, 16 శ్లోకాలు మనకు తెలియజేయడం జరిగింది.
దేవ ద్విజగురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జమం బ్రహ్మచర్యమహింసా చ శారీరం తప ఉచ్యతే. మొదటి తపస్సు దేవద్విజగురు ప్రాజ్ఞ పూజనం. దేవతలను, గురువులను, ప్రాజ్ఞులను అనగా పెద్దలను, జ్ఞాన పొంగువులైనటువంటి యొక్క ప్రాజ్ఞులను పూజించడము. ఆ తర్వాత శౌచం అంటే అంతర్బాహ్య శుచిత్వము కలిగి ఉండటము. ఆర్జవం అనగా రుజుత్వముతో అంటే రుజుత్వము లేకుండా ఉండటము, కుటిలమైనటువంటి ఒక భావనలు లేకుండా ఇతరుల యందు. అలాగే బ్రహ్మచర్యము అనగా పెద్దలు ఏదైతే సెలవిచ్చారో మనకు ప్రారంభోపన్యాసకులు సెలవిచ్చినట్లుగా ఆ బ్రహ్మ ఏదైతే అహం బ్రహ్మస్మి తత్వమసి అహం బ్రహ్మ తత్, మరి ఆ యొక్క నాలుగు ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మ, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ, ఆ యొక్క నిర్ణయం ఏదైతే ఉందో ఆ బ్రహ్మమందే చరించటము బ్రహ్మచర్యము. అహింస, ఆ తర్వాత అహింస అంటే ఏ జీవికిని హాని కలిగింపకుండా, ఇది మొదటి తపస్సుగా చెప్పబడ్డది. ఇందులో 5 పద్ధతులు: దేవద్విజగురు ప్రాజ్ఞ పూజనం, శౌచం, ఆర్జవము, బ్రహ్మచర్యము, అహింస. ఈ మొదటి తపస్సులో శారీరక తపస్సులో 5 పద్ధతులు చెప్పబడ్డది. ఆ తర్వాత అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చేయత్ స్వాధ్యాయ అభ్యాసంచనైవ వాగ్మయం తప ఉచ్యతే. అనుద్వేగకరం వాక్యం, సత్యమైన వాక్కు అయినప్పటికీ ఇతరుల మనసు నొప్పించకుండా వచించటం, మాట్లాడటం, సత్యం ప్రియహితం చేయత్. ఆ తర్వాత స్వాధ్యాయము, మనకు పెద్దలు నిర్దేశించినటువంటి ఏ అయితే గ్రంథాలు ఉన్నాయో ఆ గ్రంథ పఠన కొనసాగించటము స్వాధ్యాయము. ఇందులో 2 పద్ధతులు.
ఆ తర్వాత మనఃప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిచేత తపోమానసముచ్యతే. మూడవది మనఃప్రసాద సౌమ్యత్వం అంటే ముఖ ప్రసన్నత్వము, ముఖము ఎల్లప్పుడూగా కూడా ప్రసన్నత్వంతో కూడుకొని ఉండుట మనః ప్రసాద సౌమ్యత్వం. మౌనం, మౌనం అంటే ఇక్కడ వాగ్మౌనము, మనోమౌనము అని రెండు విధాలుగా చెప్పబడి ఉన్నది. ఇక్కడ వాగ్మౌనము మనోమౌనముకు సహకారిగా అంటే బాహ్యక్రియలన్నీ తోసిపుచ్చటం కాదు, అవన్నీగా కూడా కొనసాగిస్తూనే అంతర్లీనమైనటువంటి యొక్క ఇవిగా కూడా ఈ తపస్సులుగా కూడా మరి ఆచరణలో ఉంచాలని చెప్పనని అక్కడ భగవానుడు మనకు సెలవిచ్చాడు. అవి బాహ్యంగా చేసేటటువంటి యొక్క ప్రతి వృత్తిగా కూడా దీనికి సహకారిగా ఉంటుంది. కనుకనే దానినిగా కూడా కొనసాగించమని, ఆచరణలో ఉంచమని ఆ యొక్క భగవానుడు మనకు సెలవిచ్చిండు. ఇందులో కూడా నాలుగు చెప్పబడ్డాయి. మనఃప్రసాద సౌమ్యత్వం, మౌనం, ఆత్మ వినిగ్రహ, భావ సంశుద్ధి. నాలుగు. మొదటిది శారీరక తపస్సులో 5, వాచిక తపస్సులో 2, మనఃప్రసాద అంటే మానసిక తపస్సులో 4, 5 2 7, 7 4 11. ఇదే ఏకాదశి వ్రతం. దీనినే ఏకాదశి వ్రతంగా మనకు గీతామకరందంలో విద్యాప్రకాశానందగిరి స్వాములు వారు సెలవిచ్చారు. కాబట్టి బాహ్య భక్తులకే కాకుండా మనగ్గా కూడా ఏకాదశి లేదని ప్రతి నెలలో 2 ఏకాదశులు. మరి బాహ్య భక్తులకేనా అంటే కాదు, మన ఆంతరింగ భక్తులుగా కూడా ఏకాదశి వ్రతం మనకు చెప్పకనే చెప్పిండు భగవానుడు. కాబట్టి ఇదిగా కూడా ఒక అర్హతలో ఒక భాగం. నాయనగారు చెప్పినట్టుగా, మన పెద్దలు చెప్పినట్టుగా చతుర్విధ శుశ్రూషలు ఒక భాగమైతే, సాధన చతుష్టయము ఒక భాగమైతే, మొట్టమొదటి ఈ యొక్క త్రికరణ శుద్ధి ఏదైతే ఉందో, త్రివిధ తపస్సులని భగవానుడు సెలవిచ్చినట్టు ఏదైతే ఉందో అది మొదటి సాధనగా ఇక్కడ మనకు చెప్పకనే చెప్పిండు. ఎలాగంటే ఆత్మ శుశ్రూషలో కూడా మమాత్మ సర్వభూతాత్మగా తలంచి ఇతరుల యందు దోషబుద్ధి నుంచగా తన ప్రవర్తన యందు గురువులకు ఎట్టి సందేహము కలగకుండా త్రికరణ శుద్ధిగా వర్తించుట. ఇక్కడ కూడా త్రికరణ శుద్ధే మొదటి స్థానం. కాబట్టి ఇట్టి సాధనలో అర్హతలో దీనినే మనకు ఏకశ్లోకి గీత, గీతామకరందంలో ఏకశ్లోకి గీత అని యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర ధనుర్ధారి అర్జున తత్ర శ్రీ విజయ నీతి విజయ భూతి నీతిర్మతిర్మమ భూతి ధ్రువ నీతిర్మతిర్మమ. ఇక్కడ గాండీవము అంటే ఇక్కడ యత్ర యోగేశ్వర కృష్ణ తత్ యత్ర ధనుర్ధారి అర్జున, ధనుర్ధారి అంటే ఇక్కడ గాండీవము. ఏ గాండీవం అయితే ఏ సాధకుని దగ్గర గాండీవం ఉన్నట్లయితే ఆ సాధకునికి శ్రీ ఐశ్వర్యము విజయము సమస్త ప్రపంచం మొత్తంగా కూడా దాసోహమయ్యా అని సెలవిచ్చిండు. అది ఏమిటది ఆ గాండీవము? గీతామకరందములో గీతాసారములో విద్యాప్రకాశ సెలవిచ్చారు. కనుక ఇట్టి మరి ఇవాళంతగా కూడా విచారణ చాలా బాగా జరిగిందని మరి అందరికీగా కూడా అర్థమయ్యేలా పెద్దలు చెప్పారని, అందులో భాగంగానే నేనుగా కూడా ఏదో నాకు తోచిన ఆ సద్గురుమూర్తి ప్రసాదించిన ప్రసాదాన్ని పంచుకున్నానని సవినయంగా మనవి చేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశం పెద్దలందరికీ మరి యొక్క వారు మీ అందరికీ కూడా పేరు పేరున జయగురు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై సద్గురు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.